అందరికీ శుభోదయం, శుభ సోమవారం. ఒక మంచి విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? శ్రీమద్ భగవద్గీత 18 అధ్యాయాలతో 700 శ్లోకాలతో మానవాళికి చక్కగా అర్థమయ్యే విధంగా 700 శ్లోకాలు వాటికి సందర్భోచితమైనటువంటి భావము వివరణ ఇవ్వబడినటువంటి ఒక విశ్వ గ్రంథము. దానిని, ఆ పుస్తకాన్ని, భగవద్గీతను ప్రతి హిందువు ఇంట ఉండాలి, పెట్టుకోవాలి. ఊరికే పుస్తకం పెట్టుకోవడం కాదు, కనీసం మన ప్రయత్నంగా శ్లోకాలైనా చదవాలి, లేదా భావము తెలుసుకోవాలి. ప్రతి శ్లోక భావము సంపూర్ణంగా అర్థవంతమైనటువంటి భావ వివరణ కలిగి ఉంటుంది. ప్రతి శ్లోకము మనకు ఒక దివ్య సందేశాన్ని ఇస్తుంది. మొదటి అధ్యాయములో ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధము చేయడానికై వచ్చిన కౌరవ పాండవులు, ముఖ్యంగా పార్థసారథి శ్రీకృష్ణుడు, అంటే పార్థుని రథానికి రథసారథిగా కురుక్షేత్రంలో ప్రవేశించిన శ్రీకృష్ణ పరమాత్మునితో అర్జునుడు రథమును మొట్టమొదట రెండు సేనలకు మధ్యగా ఉంచమని కోరుతాడు. చూసారా ఎంత చక్కటి సద్గుణ సంపన్నుడో, ఉత్తముడో ఆ నరుడు అర్జునుడు. ఎందుకలా కోరాడు? యుద్ధము చేయడం అంటే సులభ సాధ్యము కాదు. శత్రువులతో యుద్ధము చేయుట ఒకటి, బంధుగణముతో, గురువులతో, ఆచార్యులతో యుద్ధం చేయడం అంటే అంత సులభం కాదు కదా. కాబట్టి కురు సైన్యాన్ని సమగ్రంగా చూడాలని దగ్గరగా ఆపి ఆ రథము నుండి అర్జునుడు కురుక్షేత్రమును మొత్తం పరికించాడు. ఎవరున్నారు? గురువులు ద్రోణాచార్యులు, అతని కుమారుడు భీష్మాచార్యులు, కురువృద్ధుడు, ఇంకా మిగతా వాళ్ళందరూ మిత్రులు, సహోదరులు, మేనమామలు, పిల్లనిచ్చిన వారు, కొడుకులు, మనుమళ్ళు, ముని మనుమల వరుసకు వచ్చేటువంటి దగ్గరి బంధువులు, చాలామంది మిత్రులు, దగ్గరి ఆత్మీయులు, స్నేహితులు. ఇలాంటి వారితోనా, ఇలాంటి వారా నా మీదికి యుద్ధానికి వచ్చారు, నన్ను చంపడానికి వచ్చారు. నేను యుద్ధము చేసి వీరిని చంపవలెనా? వీరిని చంపి రాజ్యభోగములు అనుభవించుట భావ్యమా, తగునా, న్యాయమా, ధర్మమా? కాబట్టి కేవలం రాజ్యాధికారమే కాదు, ఇంద్రాధిపత్యము, దేవేంద్ర ఆధిపత్యము ఇచ్చిన నేను వీరితో యుద్ధము చెయ్యను. వాళ్ళు నన్ను చంపినా సరే నేను చావడానికి సిద్ధమే అని ఎంత చక్కగా. ఒకవేళ అది అజ్ఞానమే కావచ్చు, ఎందుకంటే క్షత్రియ ధర్మమేమి యుద్ధము చేయుట. కానీ అర్జుని మనస్సు ఒప్పుకోలేదంటే ఇక్కడ మనకు అర్థం కావలసినది మనిషి యొక్క మనస్తత్వం, సద్గుణం. మరి ఆ తరువాత ఏం జరుగుతుంది? రెండవ అధ్యాయం సాంఖ్య యోగములో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుని యుద్ధ సన్నద్ధుని చేయడానికి ఏమి చేస్తాడు? శరీరం గురించి, ఆత్మ గురించి ఎలా వివరిస్తాడు? చచ్చేది శరీరం, చంపేది శరీరం, చంపబడేది శరీరం, కానీ ఆత్మ శాశ్వతం, నిత్యం. కాబట్టి నీవు ఆత్మను చంపుటలేదు, శరీరాన్ని చంపుతున్నావు. ఈ శరీరాలు కూడా ఎన్నో జన్మలు చచ్చాయి, పుట్టాయి. కాబట్టి ఈ చావులకు పుట్టుకలకు నీవు కర్త కాదని గుర్తు తెలుసుకొని అర్జున లేయ్, దుఃఖాన్ని వీడి, ఈ భ్రమను వీడి, అజ్ఞానాన్ని వీడి, విల్లంబులు అందుకొని యుద్ధమునకు సిద్ధము కమ్మని శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ భగవద్గీత ద్వారా అర్జునునకు, తన మిత్రుడు, తన బావమరది, తన శిష్యుడు అయిన అర్జునునకు బోధించుట వలన మనమందరూ దీని ద్వారా ఏమి తెలుసుకోవాలి, మన జీవన విధానాన్ని ఎలా మార్చుకోవాలని భగవద్గీత ఒక జీవన గీతగా మనకు బోధిస్తుంది. శుభం భూయాత్.